ఇవాళ మనకు వచ్చేటువంటి నిధులు, మన జరిగేటువంటి పనుల్లో వంద రూపాయలు ఇస్తే ఒక ఐదు రూపాయలు మాత్రమే మనకు ఉపయోగపడుతున్నాయి. మిగతా తొంభై ఐదు రూపాయలు లంచాల రూపంలో పోతా ఉన్నాయి. ఐదు రూపాయల పనే జరుగుతుంది. ఒక కిలోమీటర్ రోడ్డు వేయాలి అంటే నాలుగు కోట్లు అవుద్ది. యాక్చువల్గా చేయాలంటే నలభై లక్షలు అవుద్ది. మిగతా డబ్బులంతా కూడా కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా లంచాలుగా పోతున్నాయి. ఆ రోడ్డు నిలబడుద్దా? మళ్ళీ అన్ని గోతులే. మీ అందరూ చూశారు కదా, రోడ్లు వేస్తా ఉన్నారు, పోతా ఉన్నాయి. కాబట్టి ఈ అసమర్థత ఎవరిది? ఓటర్ది. మేము చదువుకున్నాం, మనకి ఇంత తప్ప డిగ్రీలు ఉండే, మేము పెద్ద నాయకులు అని చెప్పే వాళ్ళే ఏ వన్లు అంటే నెంబర్ వన్ ముద్దాయి. వీళ్ళు మారితే కానీ, ఈ ముద్దాయి ధనం వీళ్ళు మారితే కానీ దేశం బాగుపడదు. వేదికలు ఇచ్చే ఉపన్యాసాలు ఇవ్వడమే కాదు, వాళ్ళు ఎన్నికల సమయంలో స్పందించాలి. స్పందించి తప్పనిసరిగా మంచోళ్ళకి ఓటేయమని చెప్పాలి. అంతేగాని మనం కూడా ఆ పార్టీలకి వాళ్ళకి లొంగిపోయి తొత్తులుగా ఉంటూ మన ఓటు ఓటు మనం ప్రజల్ని తప్పుదారి పట్టించకూడదు. ఎవరైతే నాయకులు ఉన్నామో మనం దానికి కట్టుబడి ఉండాలి. ఎన్నికల సమయంలో ఆ నెలలోనే ప్రజల్ని చైతన్యవంతం చేయాలి. ఆ తర్వాత మనం ఎంత చైతన్యం చేసినా ఉపయోగం లేదు, మళ్ళీ వాళ్ళు మర్చిపోతారు. కాబట్టి దేశంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలని ఆ ఎన్నికల నెలలోనే
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
Vote వచ్చినప్పుడు మాత్రమే మనకి ప్రొటెక్షన్ ఉంటుంది. కాబట్టి మనం ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. ఆ పని నేను గత పదిహేను సంవత్సరాలుగా చేస్తున్నా, మీ అందరికీ తెలుసు. నేను ప్రతి సంవత్సరం లక్ష రూపాయల చొప్పున ఖర్చు పెట్టి తీసి పక్కన పెట్టి ఐదు సంవత్సరాలు కూడా పోటీ చేసి అది అవకాశంగా తీసుకుని ఈ రాష్ట్రం కోసం, దేశం కోసం నేను శ్రమిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి ఆ సమయంలో స్పందించాలి తప్పనిసరిగా. ఆ సమయంలోనే ఓటర్లు కూడా, ఓటరు తన నియోజకవర్గంలో ఎవరు పోటీ చేస్తారో తెలుసుకోవాల్సిన బాధ్యత ఓటర్కు ఉంది. ఎవరు మంచివాళ్ళు, ఎవరు బాగా పనిచేస్తారు, ఎవరు సర్వీస్ చేస్తున్నారు, ఎవరు అవినీతి పరులు అని తెలుసుకొని ఆలోచించి ఒక వ్యక్తికి నేను నా ఓటు వేస్తే వేట్ వేస్ట్ అవుద్ది, నేను గెలిచేవాడికే వేస్తానే మూర్ఖత్వ ఆలోచించి బయటపడాలి. దానివల్ల ఏమైంది, ఇవాళ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రతిపక్షం అనేది లేకుండా పోయినప్పుడు వాడు చెప్పిందే శాసనం అయిపోయింది. ఇవాళ కాబట్టి ఎవరు నష్టపోతున్నారు చివరికి? వాళ్ళ అధికారం పెరిగిపోయింది, ప్రతిపక్షం అనేది లేదు. కాబట్టి ప్రజలు చేసిన ద్రోహానికి శిక్ష అనుభవించక తప్పదు.